అసలు ఎవరు ఈ జ్యోతి కృష్ణ అనే డైరెక్టరు? రాడ్డు రంబోలా తీసి చేతిలో పెట్టిన డైరెక్టర్ ఎవరు? మీకు గుర్తుందా? గోపీచంద్ గారితో ఆక్సిజన్ అనే ఒక సినిమా వచ్చింది. 3 ఏళ్ళు అయిందనుకుంటా, 3 ఏళ్ళు 4 ఏళ్ళు. అప్పుడు థియేటర్లో ముక్కు మూసుకొని ఆక్సిజన్ అందక బయటకు వచ్చారు, ముక్కులోంచి బ్లడ్ వస్తుంటే. ఆ డైరెక్టర్ ఈ డైరెక్టరు. మరి బ్యాక్గ్రౌండ్ ఏంటి? బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే ఏఎం రత్నం గారి పెద్ద కొడుకు. ఎస్, అంటే ఈ నిర్మాతకి పెద్ద కొడుకు. కొంతమందికి తెలిసే ఉంది, కొంతమందికి తెలియదు. కామెంట్స్లో అడిగితే సరే చేద్దాం ఒక వీడియోని చెప్పా. ఏఎం రత్నంకి ఇంకో కొడుకున్నాడు, 7/G Brindavan colony hero AM Ravikrishna అతని పేరు. స్క్రీన్ నేమ్ రవికృష్ణ అని మాత్రమే ఉంటుంది. రవికృష్ణ, జ్యోతికృష్ణ అన్నదమ్ముళ్ళు, ఏఎం రత్నంకి కొడుకులు. ఈ జ్యోతికృష్ణ గతంలో తమిళ్లో కూడా ఒక సినిమా తీశాడు, N 18 120. ఈ సినిమానే నీ మనసు నాకు తెలుసు. తరుణ్, త్రిష, రిమాసేన్ వీళ్ళ కాంబినేషన్లో వచ్చింది అది. అప్పట్లో సూపర్ డూపర్ ఫ్లాప్ కూడా అయింది. ఒక పాట మాత్రమే అందరికీ గుర్తు, సొమ్మొద్దు సోకొద్దు నువ్వు వస్తేనే అస్కావా, ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ దానికి. మంచి ప్రాజెక్టు, కానీ కథలో బలం లేదు. అలాగే ఆక్సిజన్ కూడా దొబ్బింది, ఎవ్వరికీ ఎక్కలేదు. అసలు ఆ సినిమా రిలీజ్ అయినట్టు ఇప్పుడైనా మీకు గుర్తొచ్చిందో లేదో, గోపీచంద్తో తీశారు. సో ఆ రాడ్ రంబోలా డైరెక్టరే ఈ సినిమాని కూడా తెరకెక్కించాడు. సినిమాకి 70% ప్రాజెక్ట్ వర్క్ చేసింది క్రిష్ గారు. కానీ ఏఎం రత్నం గారు తన కొడుకును డైరెక్టర్గా నిలబెట్టుకోవడం కోసం చాలా సున్నితంగా క్రిష్ని తప్పించినట్టుగా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. ఏది ఏమైనా ఎవరు చేసే పని వాడు చేయాలి, గాడి చేసే పని గాడి చేయాలి, కుక్క చేసే పని కుక్క చేయాలి అని అంటూ ఉంటారు. అంటే నేను కుక్క అని ఏఎం రత్నం గారిని అనటం లేదు, ప్రొడ్యూసర్స్ కదా, మంచి వాల్యూ ఉన్న ప్రొడ్యూసర్స్. కొడుకు కూడా సినిమా ప్రొడ్యూస్ చేస్తే బాగుంటుంది, ముచ్చటగా ఉంటాడు, నటిస్తే బాగుంటుంది. 74 రోజుల్లో శాతకర్ణి అనే సినిమా తీసిన డైరెక్టర్ని పక్కన పెట్టేసి తన కొడుకును డైరెక్టర్ చేయడం కోసం చేతులు కాల్చుకున్నాడు అని చెప్పాలి. ఎందుకంటే కథ మీద పట్టు లేదు అని స్పష్టంగా అర్థమవుతుంది. విఎఫ్ఎక్స్లో లోపాలు, ఈ రోజుల్లో ఇంత టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లో విఎఫ్ఎక్స్లో సరిగా చూసుకోలేదు అంటే పెద్ద తప్పు అది. కథ ఓకే, కొంతమందికి నచ్చదు, కొంతమంది దాంట్లో లోపాలు వెతుకుతున్నారు. వీరమల్లు చనిపోయిన తర్వాత కదా కట్టింది తాజ్మహల్, అది సారీ చార్మినారు, అక్కడ యుద్ధం ఎలా చేశాడు అని. ఈ టెక్నికల్గా హిస్టరీలో ఏం జరిగిందన్నది ఎవరికి తెలీదు. తప్పులు వెతికే వాళ్ళు వెతుకుతూనే ఉంటారు. ఏది ఏమైనా సినిమాని సినిమాలాగానే చూడాలి. బాగుందని కొంతమంది, బాగలేదని కొంతమందికి. కృష్ణ పరమాత్ముడే కంసుడికి నచ్చలేదు, మరి మనుషుల మనమెంత? అందరికీ నచ్చాలని లేదు. అది story. Please subscribe my channel. Jyothikrishna ఎవరో తెలిసిందిగా మీకు, నిర్మాత కొడుకే.